Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అయితే మళ్ళీ రెండో రెండో రోజు అయితే ఈ నువ్వుల కోత కొద్ది వచ్చినాము. ఇప్పుడే మా ముగ్గురికి కాంట్రాక్ట్ ఇచ్చారన్నమాట. చూడండి, మేము ముగ్గురం ఈ రెండు కాయలు వేసి ఇప్పటికైనా ఎత్తి ఎత్తేసుకుని పోవాలన్నమాట. అది ప్లాన్ ఈరోజు. మొత్తానికి మన రిబ్కాకైతే ఆవులింపులు కూడా చేస్తున్నాయి. చిన్న వాళ్ళ చెల్లి అయితే ఇంకా కోస్తా ఉంది. నేనైతే ఇప్పుడు దాకా దాకా కోసినాము, కోసి కొంచెం అలసిపోయినాము. అయినా పర్లా, ఎప్పుడు భయపడినాను. చూడండి, ఇప్పుడు ఇప్పుడు నేను కోస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో. దుమ్ము దుమ్ము లేపేస్తుందో. ఇట్రా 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 my dear Gayatri గారు ఇక్కడ రండి. ఇప్పుడు చూడు, ఇప్పుడు మనం పవర్ చూపిస్తాం ఫ్రెండ్స్. ఎక్కువ దూరం బాబా, ఎక్కడ రా, దగ్గర రబ్బా,
కనిపిస్తుంది కానీ
కనిపించదు కదా, ఫ్రెండ్స్. ఇప్పుడు ఎవరు పెట్రోల్ తగ్గినా తగ్గపోయినా నాకు తగ్గదు. చూడండి కాబట్టి పడవలతో కోస్తాను, చెయ్యి కోసుకున్నా కూడా చెప్ప మీకు. అది ప్లాన్.
కానీ అయితే మొత్తం నీకే కాంట్రాక్ట్. కానీ పెరికేసి ఎత్తేసి ఎప్పటికైనా వెళ్ళొచ్చు.
చేతితో పెరికేస్తా. ఎందుకు చెప్పినా నేను శనక్కాయ పెరుగులు పోయినా తెలుసు నీకు ఆ విషయమా? తెలుసా?
తెలీదు తెలీదు.
ఇప్పుడు చూడు కన్నా ఎవరితో వినువా?
చూసినా చూస్తున్నా.
చూస్తున్నా చూస్తా ఉండు. సాయంత్రం ఒక టాబ్లెట్ ఎత్తుకురా. ఏంది బా నిద్రపోవడానికి కాళ్ళు నొప్పులు చేస్తాయి,
కాళ్ళెప్పులు నాకు చేయలేపులు అంటే అనుకో.
ఒళ్ళు నొప్పులు చేస్తాయి. హ్యాపీగా జాలీగా మనం వస్తుంది.
గాలి అంత చల్లగా తోస్తుంది. ఎండ కనుక కాయకుండా ఉంటే మబ్బు వేసుకుని కంటే బాగుంటుంది చల్లగా.
సినిమా చూస్తున్నావా my dear Gayatri?
చూస్తూనే ఉన్నా, పెరుక చూస్తున్నా
చూస్తున్నా చూస్తూనే ఉండు.
చూస్తున్నా.
ఫ్రెండ్స్ కూడా చూపించు.
ఫ్రెండ్స్ కూడా చూస్తా ఉంటారులే.
చూస్తారా ఫ్రెండ్స్? చూస్తున్నాడే. కొంచెం పవర్ తగ్గింది, కొంచెం నడిపి నేను పర్లా. స్పీడ్ మోషన్ కదా, స్లో మోషన్ ఇది. ఎంత పెడతానంటే నాకే తెలియట్లా. సాయంత్రం ఒళ్ళు నొప్పులు వచ్చినా కూడా టాబ్లెట్ వేసుకొస్తా, మీకు చెప్పను. అయినా కూడా మీ బాబా బాగుండే ఏది ఏమైనా ఈ రావట్లేదు ఫ్రెండ్స్, రావట్లేదు ఫ్రెండ్స్. చేయి నొప్పులు వచ్చేస్తాయి. పడలేదా
అది కూడా కొడాలి.
ఆ ఫోన్ మీద తక్కువ బాగమే తక్కువ.
కక్కింది కానీ కడలతో వస్తేవే నువ్వే.
ఇరా నేను ఎవరు మాట్లాడను, అందుకనే చీర చేస్తాను. మన ఓయ్ ఏమే
ఇదంతా నీకే అంట. అదో ఇది మొత్తం నీకే.
నాదేనా
ఇది మొత్తం
తీసిన
ఇది మొత్తం నీకంట కోసే.
నేను భయపడుతున్నా.
నేను ఆడుకున్నావు అనుకుంటున్నావా? నేను మగపిల్లడు అనుకుంటున్నావా?
ఇంకెవరు
అవును, సరే సరే. ఎవరు అనుకున్నాను, ఎవరు అనుకున్నావు?
ఆనించి కోసుకుంటా చేయి.
నేను భయపడతాను అనుకున్నావా? ఎవరు అనుకున్నాడా? పల్లెటూరు గాయత్రి అనుకున్నావా, లేకపోతే ఎవరు అనుకున్నావా? అంటే చీ కోసుకో చెప్పను. ఏంటప్పా చెప్తాను అవుతారు. ఇప్పుడు చూడు నాకు వస్తానా?
కోస్తూనే ఉండు.
ఏం పాట ఉందా?
నువ్వు కోస్తా కదా,
వస్తుందా? నా పాప మంచి చెప్పాను గుమ్ముగా.
నువ్వు వెళ్ళిపోయినా కూడా మళ్ళీ వచ్చి కోయాల్సిందే. ఇంకెవరు రారు దీని కాడికి.
కాంట్రాక్ట్ తీసుకున్నాం కాబట్టి
కాంట్రాక్ట్ నీకే ఇది.
ఫ్రెండ్స్, కాంట్రాక్ట్ తీసుకున్నాము, మీరు కూడా రాండి. కాదు
అయిపోయిందిరా కొద్దిగా తిన్నదా గబ్బగుని పెరికే. ఇప్పుడు టైం అని చెప్పేదా? తొమ్మిది పద్దెనిమిది
ఏమి ఏం అంత టైం ఉందా? అవుతుంది ఇప్పుడుదా?
అయిపోద్దిరా. కానీ
ఏమవుతుంది
మీ డాడీని తెలుసుకో అయిపోతుంది.
నేనా కలుసుకోవాలా?
మీ డాడీని
ఏ రోజు కష్టం చేయలేదు నేను, ఏ రోజు వరకు కష్టం చేయలేము. చిన్నప్పటి నుంచి నేను మా అమ్మ కాడ పెరిగితాను
ఏడుస్తున్నావా చెప్తున్నావా?
చెప్తారా నేను?
నువ్వు చెప్పినట్లు ఏడుస్తున్నట్టుగా ఉందాడా?
ఎప్పుడు కూడా ఇంత కష్టం చేయలేదు. ఇదే మా అత్త మా అన్నారు కానీ తెలుసుకోవాలి, కానీ ఎంత కోపం వస్తుందో తెలుసు,
ఎందుకో?
ఎంత కష్టం తెలుసా. ఎప్పుడు కూడా నా ప్యాంటుకు దుమ్ము ఒకటి కూడా పని చేశాను. ఈ రోజు ఎంత కష్టం వచ్చిందంటే ఎంత బాధపడతారు నా ఫ్రెండ్స్ అందరూ.
అయ్యయ్యో,
ఫ్రెండ్స్ బాధపడుతుంటారు, రాము ఏంది కింద తల్లాడుతున్నాడు. ఏది ఏమైనా భయపడనుగా
పులి బిడ్డ కదా నువ్వా?
భయపడే శక్తి వంశం లేదు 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 లేదు. ఎందుకు ఆరు నుంచి క్యాష్ గ్యాప్ తీసుకోవాలి అనమాట.
పులి బిడ్డ కదా.
ఫ్రెండ్స్ మేము పైకి చెప్తున్నాం కదా, అట్లాగా లోపల చాలా నొప్పులు లేవు. దయచేసి అనుకోకండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒళ్ళు అట్ట అరస్తుంది కాబట్టి దొర్లు అడేసినదాడ మట్లలో మట్టి తెల్లా, రాయి తెల్లా, ఏమి తెల్లా.
ఏమీ తెలియదు ఇప్పుడు గాయత్రా,
ఇంటికి ప్రశాంతపురం దాకా ఏం తెలీదు.
ఇంకా బొమ్మలు కూడా ఇంకా ఎక్కువ తగ్గదు.
అయిపోయింది చాలా వరకు. ఈ ఒక్కరవే కదా నిదా పలసంగా ఉంది కానీ పెరికి
అన్ని జిల్లా
గబగబ కాస్త ఒక్కరవే కదా నిదా.
అంతేనా? ఒక్కర ఒక్కరమని చెప్పేసి
కొంచెం దుండేదా?
అవును, మా నా సహాయంగా మా మద్దతు కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే మా మామ ఒకడే ఆడుతాడు, నేను సహాయం చేయాలని వచ్చింది. ఇంకా అసలు ఇదో ఇప్పుడైతే అసలు భయపడినా భయపడినా ఇదో
ఇప్పుడు మీరంతా చీర కోసుకుని పోతారు.
నాకాడ ఉంది కత్తి, నా దగ్గర
నీ దాకా తపలం కోసేస్తారు చేయని. వా వా వా.
అట్ట కోసి ఆఖరి ఫ్రెండ్స్ ఆనేసి నెక్స్ట్ టైం మళ్ళీ వస్తుంది.
అయిపోయింది మొత్తం.
ఇంకా అవలా, ఇంకా అవ్వకలా.
ఆ పక్క కయ్యి ఉన్నది, ఆ కయ్యి మెరక కాడికి ఈరోజు చంద్రుడు చందమామ వస్తాడు బయటికి తిరుక్కొని. దా దా ఈ రెండు చెట్లు ఎవరు పెడతారా? ఇది ఎవరికా? నారుకా? నారుకు వదిలేస్తున్నారు ఎట్లా?
ఉన్నామే స్వామి, నువ్వు కూడా సరిపోయినావా?
ఏ కైగలా నేను ఒక చెట్టు కూడా వదలను. ఇది బెరకాలి, ఇది మొత్తం కోసే కాడికి వండేయాలా? మన క్యారీ బాక్స్ రాడినాయా?
కోసుకురా ఫ్రెండ్స్. మొత్తానికి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత పని నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత బాగా దెబ్బతిన్నాయి ఒళ్ళు అయితే మొత్తానికి. చూడండి, ఓయ్ ఎట్లా ఉంది, తగ్గిందా? నేనైతే ఇప్పుడే సిద్ధం తాగినా ఫ్రెండ్స్. చూడండి, సిద్ధం తాగేసినట్ట ఏం చేయాలో తెలియక అట్లా ఆడుకున్నా ఊరినట్ట. ఈరోజు పని చేసిన దానికి ఇప్పుడు చూసారు కదా video. ఈ మధ్యలో ఇంటికి వచ్చే వ్లాగ్ చేయలే. ఎందుకు చేయలేదంటే బాగా కొంచెం ఆరోగ్యం దెబ్బతినింది, అందువల్ల అయితే చేయలేదు. పెట్టండి ఇక
ముక్కు దెబ్బడా, ఇది బాగా బాధపడుతున్నాను.
ముక్కు దిబ్బడా, తలనొప్పి ఉందా, మొహం వాసినట్టుగా ఉందా? అదే
లైట్గా ఉంది,
చూడ దిబ్బ లో జ్వరం వస్తుంది కదా, అదే నాకు కరెక్ట్ అనుకున్నా.
రోజు కాసేస్తుంది నాకు.
నేను చెప్తుంది నువ్వు ఏడు నువ్వు లో జ్వరం వస్తుంది నీకు.
ముక్కు దెబ్బడా నీకు అంటున్నా.
రెండు వందల యాభై పనికి పోతే ఇప్పుడు దానికి ఎంత పెట్టాలి చూడు ఖర్చు,
ఖర్చు వల్ల.
బాగా లేకుండా వచ్చేసింది ఇప్పుడు. ఎట్లా ఉంటుంది పరిస్థితి? ఈరోజు టైం ఎక్కువ బాగా టైం కాదు కానీ ఒళ్ళు బాగా కలిసింది అనమాట ఈరోజు ఎక్కువ. కాంట్రాక్ట్ పనులు ఇంకెప్పుడు తీసుకోవాలి బుద్ధిండి.
నువ్వే కాంట్రాక్ట్.
మీ మామ చల్లగా తెచ్చాడు పుచ్చకాయ, తిను దడా వేసి పెట్టి. ఇంకా ఫ్రెండ్స్ బా చల్లగా రెండు పుచ్చకాయలు తెచ్చాడు. పుచ్చకాయలు రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి చల్లగా.
అవి కాలుతుంటాయి, అవి కూడా కాలుతుంటాయి ఎండకి.
నేను చెప్పించేయి,
చాకు ఎత్తుకుని వెళ్ళారు మీరా?
ఎత్తుకం పలేదు.
ఏ విడేసి
ఏ నేను చెప్పించేయి దవు. సాయంత్రం నాలుగు గంటలకి నీళ్ళు కాబెట్టుకో, ఐదు గంటలకు పోసుకుని తలస్నానం చేయబాక.
ఏడా ఎక్కువ ఆడ పెట్టేసారు నిన్న చాకుంటా
ఏంది మీ బాధ? సాకి తెచ్చి పెట్టేసి లేడా ఎత్తుకోవాలా, ఇంటికి ఎత్తుకోవాలా మేము.
లేదు
లేదని
ఏంది ఒక్కొక్క వస్తువు పోతాను ఈడా
రెండు దెబ్బలు కోసినాడు, ఆడే పెట్టాడు.
ఏడు ఆడ ఏడలేవాడా? నేనడే కోసి ఎత్తుకొచ్చాను, ఎత్తుకున్నా అవి వాడికి ఎత్తుకున్నా దొడా ఇద్దండి.
మరి ఆ పక్కన దొబ్బేసాడు వెళ్ళాను. కూరగాయలు తెచ్చుకుని మళ్ళీ ఎత్తా. నేను నడిచేది బలు పోసారు.
సరే ఇప్పుడు ఏమంటా మొత్తానికి హాస్పిటల్ పోదామా సాయ లేదంటే సాయంత్రం ఉడికి నీళ్ళు పోసుకునేస్తావా?
నీళ్ళు పోసుకున్నాను.
వేడి నీళ్ళు ఎప్పుడు పోసుకుంటే నాలుగు గంటలు నాలుగు గంటలు పెట్టుకుని పొయ్యి మీద ఐదు గంటలు కాకపోతాయి. ఐదు గంటలు పోసుకుని ఆరు గంటలు పోసుకున్నాక మళ్ళీ నైట్ అయిపోతుంది, ఇబ్బంది అయిపోద్ది.
ఐదు ఏళ్ళకి ఎండ ఆడే ఉంటుంది.
అందుకనేసి ఐదు గంటలు పెట్టుకునేసారు కరెక్ట్గా ఆరు గంటలు పోసుకుని అంతే సరిపోద్ది. ఆకుల్లా తలగట్టుకున్నాక తెచ్చేది భయ్యా ఇద్దరు ఉంది అయిపోయింది ఇప్పుడే.
ఏదో లేదాడ ఎండిపోయింది.
నువ్వు చూడకముందు చెప్పేస్తావు ఉన్నది ఉంటే కట్టుకునేస్తావా?
వస్తుంది మంచిది కదా.
ఇప్పుడు కట్టుకుంటావా సాయంత్రం కట్టుకుంటావా?
సాయంత్రం కట్టుకోవాలి.
ఉన్నది ఇది చూసిన. మొత్తానికి ఈ విధంగా ఇది పరిస్థితి. ఇంకొక అమ్మకి ఎట్టుందా?
ఎర్ర పైకి పడుకునేసాను.
ఏమే చిన్న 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 బాగా ఈరోజు ఫ్రెండ్స్ నిజం చెప్తున్నాను, చాలా ఇబ్బంది పడే పాపం పిల్లకాయలు. ఇంకేం చేసేది, పని చేయాలి తప్పదు కదా. ఎంత జోరుగా ఎంత హ్యాపీగా చేసినామంటే చూశారు కదా video మీరు, అంతే జోరుగా కనిపిస్తుంది ఇంటికి వచ్చేసరికి.
చేసేటప్పుడు వాళ్ళంతా
అక్కడ ఏం తెలియలేదంట. ఇప్పుడు చూడు కనిపిస్తుంది చెట్లు. ఏ కాల్ చేసినారు మొత్తం వేసా, ఇంకేడ కనిపించింది ఇదే. ఇద్దు ఇద్దు బా తెల్ల ఆకు కదా, ఇద్దు కనిపిస్తుందా? ఇదే
ఒక సెట్ ఏముందా?
ఒక చెట్టు అంకారు మధ్యడా, ఇది ఒకటి ఉంది, ఒకటి ఉన్నది
ఇంకా ఉన్నదా? ఎంత వస్తున్నారు మరి
ఉంటాయి. ఇది పక్కన తొల్లా ఎంతల్లా కనిపిస్తాయి కానీ కనిపివా?
ఆ బిడ్డ
ఏ బిడ్డ ఫ్రెండ్స్ చూడండి ఇట్లా పిల్లకాయలు మా ఊర్లో. ఏ ఏ ఏ మూడు పిల్లకాయలు ఏందిరా నాయన, నీళ్ళు పోసుకున్నా మనమా? నీ వయసు ఆడా, ఈ బిందె ఆడా చెప్పా.
వెనకాల జడ కూడా చెట్టద్దు.
జాడా వీళ్ళు పిల్లకాయలు చిన్న పనులు చేయరబా.
ఆ చల్లగా ఇప్పుడు మాట్లాడు
చల్ల మొహం కడుక్కుంటే తెంపొస్తుంది.
తెంపు వస్తుంది. ఆడదా పోయి కాలు మాటలు చెప్పాను.
ఈరోజు భలే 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 ఇబ్బంది జరిగిందబ్బా ఫ్రెండ్స్. నిజం చెప్తున్నాను, ఈరోజు మేము ఎలా ఉన్నామంటే దేవుడు మంచి పని చెప్తాడు మొత్తానికి మాకు. అట్లా లేదంటే చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు నిజంగానే. అట్లా జరంగా చేస్తుంది. నువ్వు పనుకో, నువ్వు పడుకున్నావు చూడు, అప్పుడే డౌట్ వచ్చింది నాకు. నిద్ర నీకు నీకు నిద్ర వచ్చేసింది. కానీ నేను అడిగా నిన్ను, ఏమన్నా నీకు లోజారంగా వస్తుంది అని చెప్తే నువ్వేమన్నా లేదు అన్నావు. ఇప్పుడు చూడు లేదు అంటున్నావు. సరే కదా, కానీ ఆ డబ్బులు ఎత్తుకుని పని చేసిన డబ్బులు ఎత్తుకొని హాస్పిటల్ పోదాం ఇంతరా. పనికి పోయి ఇంట్లో చూసుకోకుండా హాస్పిటల్ పోవాల్సి వస్తుంది ఆ డబ్బులు ఎత్తుకుని. అదేం కదా కానీ తగ్గిపోద్ది. కానీ ఏం కూర్చునేస్తావా, అలసిపోయినావా? హే ఇప్పుడు బాబా చాలా బాగా ఫ్రెండ్స్. ఇదే మొత్తానికైతే ఇంక సాయంత్రం అయితే ఇంకా డబ్బులు తీసుకొచ్చిన తర్వాత హాస్పిటల్ పోయేదా లేదంటే అది బెట్టకే కానీ అంటే ఈ ఎండకు కానీ వచ్చిందా తెలుసుకొని, వేడి వలన వచ్చిందా తెలుసుకొని ఏదో మొత్తానికి మా ప్రయత్నం మేము చేస్తాం. ఇది ఫ్రెండ్స్ మా video. మా video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Like, share, subscribe. మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మీ ప్రోత్సాహం మాకు కావాలి. ఇంకా ముందు నడిపించే భాగ్యాన్ని మాకు దయచేయండి ప్లీజ్. అందరికీ thank you so much. Next వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.